వివాదాలకు కేంద్ర బిందువుగా మారిన సినీ నటుడు భరత్ జీవితం అర్ధాంతరంగా ముగిసిపోయింది. ఇప్పుడిప్పుడే చెడు అలవాట్లకు దూరమై కెరీర్ వైపు దృష్టి పెడుతున్న భరత్ను రోడ్డు ప్రమాదం రూపంలో మృత్యువు కాటేసింది. అయితే ఇప్పుడు భరత్ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. సినీ నటుడుగా ప్రొఫెషనల్ జీవితం మసకబారిపోయింది. ఆ మధ్యకాలంలో కేసుల్లో చిక్కుకున్నాడు. వివాదాలతో భరత్ మీడియాలో ప్రముఖంగా మారాడు. ఈ మధ్యకాలంలో వివాదాలకు దూరంగా ఉంటూ కెరీర్ను చక్కదిద్దుకునే ప్రయత్నం చేస్తున్నాడు. శరీరం ఫిట్నెస్ పై దృష్టి పెట్టాడు. ఇలాంటి పరిస్థితుల్లో Biggboss షోకు ఎంపికైనట్లు ఓ వార్త వెలుగులోకి వచ్చింది. జాతీయ స్థాయిలో ఓ టెలివిజన్ ఛానల్లో ప్రసారమయ్యే Biggboss షోలో పాల్గొనే అవకాశం వచ్చిందట. ఈ కార్యక్రమాన్ని కొన్నేళ్లుగా ప్రముఖ నటుడు Salman Khan నిర్వహిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. త్వరలో ప్రసారం కాబోయే Biggboss రియాలిటీ సిరీస్లో నటించి అరుదైన అవకాశం సొంతం చేసుకున్నాడట భరత్. Biggboss లో పాల్గొనే విషయంలోనే ఫిట్నెస్ను ఇంప్రూవ్ చేసుకుంటున్నట్లు సమాచారం. ఫిట్నెస్ ఇంప్రూవ్మెంట్ కార్యక్రమంలో భాగంగానే భరత్ శంషాబాద్లోని నోవాటెల్ హోటల్లో స్విమ్మింగ్, జిమ్ చేస్తున్నట్లు సమాచారం. ఈ క్రమంలోనే శనివారం కూడా జిమ్, స్విమ్మింగ్ లాంటి పూర్తి చేసుకున్నట్లు తెలుస్తుంది. నోవాటెల్ నుంచి బయటకు వచ్చిన కొద్దిసేపటికే భరత్కు యాక్సిడెంట్ అయ్యింది. ఒకవేళ ప్రమాదానికి గురి కాకుండా ఉంటే భరత్కు Biggboss షోలో పాల్గొనే అవకాశం దక్కేది. దేశవ్యాప్తంగా భరత్కు ప్రాచుర్యం లభించేది. ఒక 1 మంత్లోనే Biggboss షూటింగ్ మొదలయ్యేది. ఫిట్నెస్ కోసం క్రమం తప్పకుండా స్విమ్మింగ్ చేస్తున్నాడని భరత్ సన్నిహితులు తెలిపారు. అయితే ఇంతలోనే భరత్ తిరిగిరాని లోకాలకు వెళ్లిపోయాడని తన సన్నిహితులు చెప్తున్నారు.